చిలకలూరిపేట నియోజకవర్గం వరద ప్రాంతాల్లో చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావుతో కలిసి బుధవారం పర్యటించిన పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా. పల్నాడు జిల్లాలో మొంథా తుఫాన్ కు యావరేజ్ గా 86% వర్షం పడిందన్న జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా చిలకలూరిపేట, పురుషోత్తమపట్నం 200 మిల్లీమీటర్లు, ఎడ్లపాడు మండలం 170 ఎంఎం, నాదెండ్ల మండలం 130 ఎంఎం వర్షపాతం నమోదైందన్న కలెక్టర్ పల్నాడు జిల్లాలో 22 చోట్ల వాగులు పొంగి పొర్లుతున్నాయన్న కలెక్టర్ వాహనాలను ట్రాఫిక్ డ్రైవర్లు చేసి పంపిస్తున్నాము. ప్రస్తుతం రెయిన్ ఫాల్ తగ్గిందన్న కలెక్టర్ లాస్ట్ 3 రోజుల నుంచి అధికారులు అందుబాటులో ఉండి పనిచేస్తున్నారన్న కలెక్టర్ చిలకలూరిపేటలో అధికారులు సమన్వయంతో పనిచేయడం వల్ల వాటర్ త్వరగా బయటకు వెళ్తుందన్న కలెక్టర్ వాటర్ పోయిన తర్వాత శానిటేషన్ పట్టణంలో స్టార్ట్ చేస్తాము. ఈ తుఫాన్లో ఎవరికి ఎలాంటి ప్రమాదాలు జరగలేదన్న కలెక్టర్ 4000 హెక్టార్లతో పంట పొలాలు మునిగిపోయాయని నమోదయ్యిందన్న కలెక్టర్ పంట చేలో వాటర్ నిల్వ ఉంటే ప్రమాదం ఉంటుందని, లేనిచో నష్టం ఉండదన్న కలెక్టర్ కాటన్, మిర్చి పంటలకు చేలో నీరు ఉంటే నష్టం ఉంటుందన్న కలెక్టర్ పంటలపై పూర్తి సమాచారం రేపు తెలుస్తాయన్న కలెక్టర్.
మీరు ఇటుకుంటే ఆ సైడ్కి పోవచ్చు, ఆ సైడ్కి పోవచ్చు.
మీరు అటు కిందగా తీసుకొస్తే.
దాకు వచ్చినాయి రాత్రి ఇక్కడ ఇంతకుముందు ఎప్పుడు వచ్చినాయి?
అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లాలో మొంథా సైక్లోన్ వల్ల రాత్రి 10 PM నుంచి ఇప్పటి వరకు యావరేజ్గా 86 mm రెయిన్ఫాల్ పడింది. దాంట్లో ఎక్కువ మనకి చిలకలూరుపేట కాన్స్టిట్యుయెన్సీలో, అది కూడా చిలకలూరుపేట పట్నంలో 200 mm రెయిన్ఫాల్ పడింది. ఎడ్లపాడులో 170 mm, నాదెండ్లలో 130 mm. సో ఎక్కువ రెయిన్ఫాల్ ఈ ఏరియాలో పడింది. మొత్తం ఏరియా మొత్తం డిస్ట్రిక్ట్లో చూస్తే 22 చోట వాగు స్ట్రీమ్స్ ఓవర్ఫ్లో అయినాయి. అక్కడ ట్రాఫిక్ ఆపేసి డైవర్జన్ పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు రెయిన్ఫాల్ అన్ని చోట ఆగిపోయింది కాబట్టి వాటర్ రిసీడ్ అవుతుంది. ఇంకా వచ్చే 2 గంటల్లో అన్ని చోట క్లియర్ అయిపోతుంది. 2-3 చోట ట్యాంక్స్ కూడా బ్రీచ్ జరిగే అవకాశం ఉంటే అక్కడ కూడా శాండ్ బ్యాగ్స్ పెట్టి, విజిలెన్స్ పెట్టి విఆర్ఓ విఆర్ఎస్ని డిప్యూట్ చేయడం జరిగింది. ముఖ్యంగా నేను ఈరోజు ఎడ్లపాడు విజిట్ చేశాను, చిలకలూరిపేట టౌన్ విజిట్ చేశాను, ఇంకా ముప్పల, రాజుపాలెం, మాచవరం, వినుకొండ వైపు వెళ్తున్నాను. అందరు ఇప్పుడు ఫీల్డ్లోనే ఉన్నారు. లాస్ట్ 3 డేస్ నుంచి గౌరవనీయులు సీఎం గారు ప్రతి గంటకి టెలికాన్ఫరెన్స్ చేసుకొని అప్రమత్తం చేశారు అన్ని జిల్లా కలెక్టర్స్కి. ఈ ఏరియాలో కూడా మన జిల్లాలో 3 రోజు నుంచి ప్రిపేర్డ్నెస్ చేసాము కాబట్టి చిలకలూరిపేట టౌన్ నుంచి మొత్తం వాటర్ ఫాస్ట్గా రిసీడ్ అయిపోయింది. ముఖ్యంగా గత 2 రోజుల్లో డ్రైన్స్ అన్ని డీసిల్టింగ్ చేసి క్లియర్ చేసాము కాబట్టి అవుట్ఫ్లో డ్రైన్స్ నుంచి వాటర్ ఫాస్ట్గా వెళ్ళిపోయింది. నేను కూడా ఒక క్యాంప్ ఇక్కడ విజిట్ చేస్తే అందరూ అక్కడ 60 మంది ఉన్నారు. రాత్రి కూడా ఇక్కడే పడుకున్నారు ఆ స్కూల్, జెడ్పీ స్కూల్ క్యాంప్లో. హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి ఫుడ్, డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్, పిల్లలకి పాలు, బిస్కెట్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. ఇంకా రాత్రి వరకు స్టిల్ విజిల్లో ఉన్నాము, అన్ని అలర్ట్లో ఉన్నాము. అన్ని చోట నుంచి క్లీన్ వాటర్ పోయినాక శానిటేషన్ కూడా ఇన్షూర్ చేస్తున్నాము. జిల్లా వాసులకి ఒకటే మెసేజ్, మీరు కూడా అనవసరంగా బయట రాకూడదు. కొన్ని చోట చెట్లు కూడా పడిపోయినాయి. 4 చోట ఇష్యూస్ వస్తే ఏమి కానీ ఎవరికి ఇంజరీ కాకుండా వెంటనే అది క్లియర్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు కూడా ఈవినింగ్ వరకు ఎవరు కూడా అవసరం ఉండకుండా బయట రాకూడదు. వాళ్ళ ఇంటిలోనే ఉండాలి, సేఫ్గా ఉండాలి. జిల్లా యంత్రాంగం అందరూ ఫీల్డ్లో ఉన్నారు. వాళ్ళకి తోడుగా అన్ని ఇష్యూస్ ఎక్కడెక్కడ వస్తున్నాయి అక్కడ వెంటనే క్లియర్ చేస్తున్నాం.